హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే కరెక్ట్గా నేను ఫైవ్ థర్టీకి ఏమో లేచాను. సో ఫైవ్ థర్టీకి లేచి బయట వచ్చానమాట. సో చూసారు కదా మంచు అయితే ఏ విధంగా పడుతుందో. ఆల్మోస్ట్ ఇంకా సిక్స్ అయిపోయి వచ్చేస్తుందండి. అయినా కూడా మామూలుగా అయితే సిక్స్కి అంతా కూడా మంచిగా వెలుతురు వచ్చేసేది. ఈ మంచు కాలం అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది కదా. ఎంత చీకటిగా ఉందంటే అసలు బయట రావడానికే భయం వేస్తుంది అనమాట, చలికి తట్టుకోలేక అంత చలిగా ఉంటుంది. మంచు అయితే మీరు చూసినట్లయితే ఇంకా మొత్తం కప్పేసిందనమాట. అక్కడ మనుషులు కానీ ఏమి కూడా కనిపించినంతగా మంచు కప్పేసింది. సో ఇంకా నేను అలాగే వెళ్ళి చెత్తలన్నీ ఊడ్చేసుకొని ఇంకా నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా అప్పటికే లైట్గా వెలుతురు అయిపోయింది. ఇంకా మంచు మాత్రం తగ్గలేదనమాట. ఇంకొకసారి మళ్ళీ వెలుతురు వచ్చిన తర్వాత మీకు చూపిద్దాము. మన ఇంటి దగ్గర అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చుతుంది చాలా మందికి, అందుకని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా ముగ్గు కూడా ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేశానండి, మండే కాబట్టి. ఇంకా ట్యూస్డే రోజు అయితే మనం మంచిగా పేడ వేసి కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటాం కదా అని చెప్పి ఈ రోజు అయితే జస్ట్ ఇట్లా నీళ్ళు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. హాయ్ అండి, మీలో కొంతమంది అయితే అక్క మాకు ఎవరైనా గురూజీ గారు ఉంటే చెప్పండి, మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సాల్వ్ చేసుకోవాలని చెప్పి అయితే అడుగుతున్నారు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చూపించుకునే గురువు గారిని అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి తెలిసిన గురూజీ గారు ఉన్నారండి. గురూజీ పేరు అయితే సీతారామరాజు గారు అనమాట. అండ్ సో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చాను. సో వాళ్ళ డీటెయిల్స్ ఏంటంటే శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. అది కూడా టెన్ ఇయర్స్గా జరుగుతుంది కాబట్టి సో వీళ్ళు ఎలాంటి సమస్యలు సాల్వ్ చేస్తారు, ఎలాంటి రెమెడీస్ ఇస్తారంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, భూమి, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, ఇటువంటి వాటన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. సో ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేస్తారు. ఒకసారి గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి. Thank you friends. ఇంకా బయట ముగ్గు పెట్టేసి వచ్చి ఇంకా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఈరోజు మండే కాబట్టి కొంచెం టెంపుల్కి కూడా వెళ్దాం అనిపించింది. సరే అని చెప్పేసి ఇంకా ఎర్లీగానే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ మాత్రం ప్రిపేర్ చేయాలి. సో ఆ లోపల పూజలన్నీ చేసేసుకున్నాను అనమాట. పిల్లలు రెడీ అయ్యేలోపు మనము ఈ పనులు కంప్లీట్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా అన్ని పనులు కూడా అయిపోయాయి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరికీ హ్యాపీ మండే. ఇంకా ఈరోజైతే పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి కూడా నాకు గుడికి వెళ్దామా అనిపిస్తూనే ఉన్నిందనమాట. నేను గుడికి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయింది శివాలయంకి, అందుకని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పి కొంచెం ఫైవ్ థర్టీకి అంతా లేచేసి అయితే నిన్నంతా నాన్ వెజ్ వండున్నాం కదా అని చెప్పి ఇళ్ళన్నీ శుభ్రం చేసేసుకుని అయితే నేను ఇంకా పిల్లల్ని తీసుకుని ఇంకా ఒకేసారి అయితే వెళ్ళామన్నమాట. ఎయిట్ థర్టీ అయిపోయింది ఈరోజు, పిల్లలకు కూడా లేట్ అయింది.
సో ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్ దగ్గర వదిలేసి ఆ తర్వాత ఇంకా మేము గుడికి వెళ్ళాము. ఎయిట్ థర్టీకి వెళ్ళాము, నైన్ ఫిఫ్టీన్కి వచ్చాము. సో చాలా మనసుకి హాయిగా ప్రశాంతంగా ఉందన్నమాట టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసరికి. అండ్ ఇంకా ఎప్పుడైనా నాకు మనసుకి బాధగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే కొంచెం ఏదైనా ఒక రకమైన ఆలోచనలో ఉండిపోతాం కదా, అలాంటప్పుడు కానీ శివాలయంకి వెళ్ళేసి వచ్చానంటే నాకు కొంచెం కుదుట పడుతుంది మనసు. నా కష్టం, నా బాధలు అన్నీ కూడా దేవుడికి చెప్పేసి వచ్చుకుంటానమాట. సో అట్లయితే ఇంకా వెళ్ళేసి మంచిగా దర్శనం కూడా అయ్యింది. సో దర్శనం చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇదనమాట. ఇంకా ఆంటీ వాళ్ళు టిఫిన్ ఇచ్చున్నారు. సో ఇంకా మార్నింగ్ చేసే పని అయితే లేదనమాట ఈరోజు. అంటే వాళ్ళు సెవెన్ థర్టీకే ఇచ్చేసారు. సో ఇంకా పిల్లలు కూడా తినేసారు. ఇంకా అవే ఉన్నాయి, మేము కూడా తినాలి, సరిపోతుంది నలుగురికి కూడాను. అంత టిఫిన్ అయితే ఇచ్చారు, ఇంకా తినాలన్నమాట. సో బట్టలు అయితే మిషన్కి వేసేసి వెళ్ళున్నాను, అవి కూడా అయిపోయింది, తీసుకెళ్ళి ఆరేసేసి రావాలి. ఈరోజు పొద్దున్న నుంచి ఇప్పటికీ కూడా మంచు బయట అసలు తగ్గనే లేదనమాట, అంత హెవీగా ఉంది. సో ఇలాగండి, నేనైతే కొంచెం ఏదైనా నాకు ఇబ్బందిగా ఉంది, మనసు బాధగా కష్టంగా ఉంది అనుకున్నప్పుడు నేను శివాలయంకి వెళ్ళేసి వచ్చేస్తానమాట. అండ్ ఇంకా ఇది నేను ఎక్కువగా శివుడిని అమ్మవారిని కొలుస్తాను కాబట్టి నాకు అట్లా అనమాట. ఇంకా ఇది పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి, బట్టలు ఆరేసేసి వచ్చి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తూ కొంచెం నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకొని నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. అండ్ ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉంటారని చెప్పి అయితే కోరుకుంటూ ఉన్నాను. సో వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇంకైతే చెప్పాను కదండి, ఓనర్ ఆంటీ వాళ్ళు టిఫిన్ అయితే ఇచ్చారని చెప్పేసి. ఆంటీ వాళ్ళు పులుంటలు అలాగే కారం చట్నీ ఇచ్చారు. సో పులుంటలనే అంటాం మేము, మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. మేమైతే పులుంటలు అనేసి అంటామన్నమాట. ఇంకా వాటికి కొంచెం మేము టెంపుల్కి వెళ్ళున్నాం కదా, వస్తూ వస్తూ ఇంకా వడలు అయితే తీసుకొని వచ్చాము. వట్టి ఎట్లా తినేది, కొంచెం సైడ్ డిష్గా వడలు అవి పెట్టుకొని తినేద్దామని చెప్పేసి ఇంకా నేను మా హస్బెండ్ అయితే తింటున్నాం. పిల్లలు కూడా ఒక నాలుగు నాలుగేమో తినేసి వెళ్ళారు, వాళ్ళు ఎక్కువగా తినర్లేండి. చిన్నప్పుడు మా అమ్మ చేసేది, మా అమ్మమ్మ కూడా షా అంగడి పెట్టుకొని ఉన్నిందనమాట ఊర్లో. అమ్మమ్మ వాళ్ళైతే ఇట్లా చేసి అమ్మేవాళ్ళు. గుర్తొచ్చాయి నాకైతే నిజంగా, తింటూ ఉంటే అంతా బాగున్నాయండి. సో సరే అని చెప్పేసి నాకు ఇవన్నీ చేయాలంటే అంత ఓపిక ఉండదన్నమాట, ఇష్టమే కానీ తినడం అంతా. బట్ పులుంటలు మాత్రం ఎప్పుడు చేసినా ఫెయిల్ అయిపోతూనే ఉన్నాను నేను. నిజంగా నా గురించి నేను ఏం చెప్పుకోవడం కాదు, కానీ మన సక్సెస్నే కాదు మన ఫెయిల్యూర్ని కూడా చూస్తేనే కదా మనం అన్నిటిలో నెగ్గగలుగుతాము. సో అలాగా ఇది కూడా అంతే అనమాట. అంతంత పెద్ద మాటలు ఎందుకులేండి అని అనుకోకండి. యాక్చువల్లీ నేను దోశలు కూడా చాలా బాగా చేస్తాను, అలాగే ఇడ్లీలు కూడా మంచిగా వస్తాయని మీలో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు ఎలా చేస్తారని చెప్పేసి. అలాంటిది ఈ పులుంటలు చేయడం మాత్రం నాకు ఇంతవరకు రాలేదండి. మా ఆ పెనం కూడా తెచ్చిపెట్టుకున్నా, మామూలు దాంట్లో వస్తుందో రాదో అని చెప్పేసి నాన్ స్టిక్ది కూడా కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. ఎందులో ట్రై చేసినా కూడా నాకైతే అస్సలు రాలేదన్నమాట అవి.
అంత కష్టం అయిన పని అనిపిస్తుంది నాకు ఇవి చేయడం అయితే. చాలా ఈజీ అంటారు, బట్ నాకైతే రావన్నమాట చేయడానికి పులుంటలు అయితే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వాటిని ప్రయోగాలు చేయలేదు. చేసినా ఇంకా పెనంకి అంటుకునేసేయడము, అవి మాడిపోవడము, లేకపోతే ఏదో ఒకటి అయిపోతుంది. నాకు ఇంకా కోపం చిరాకు వచ్చేస్తుంది. పొద్దు పొద్దున్న పిల్లలకి టైంకి స్కూల్కి పంపించే లోపల మనము ఆ టెన్షన్లో ఉండి అవి సరిగా రాకపోతే ఇంకా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నేను అట్లా సాహసాలు ఏం చేయట్లేదు ఇంతవరకు. సో ఇంకా అట్లా ఇంకా కొంచెం టిఫిన్ అవి తినేసిన తర్వాత కాఫీ తాగాలనిపించింది. అప్పుడప్పుడు నాకు అట్లా అనిపిస్తూ ఉంటుంది, రోజు తాగనులేండి అంటే టిఫిన్ తిన్నప్పుడు. సో ఈరోజు తాగాలనిపించింది, సరే అని చెప్పేసి కాఫీ కొంచెం పెట్టుకొని తాగేసిన తర్వాత అయితే ఇంకా డైరెక్ట్ వంట అయితే స్టార్ట్ చేసేసాను. బట్టలన్నీ ఆరేసేసి వచ్చేసి వంటకైతే ఈరోజు కూరగాయలు ఏం తెప్పించుకోలేదు, మర్చిపోయానండి. అందుకని చెప్పేసి ఇంకా పప్పు చేసేసుకుందాం. పప్పు కూడా ఈ మధ్య చేసి చాలా రోజులు అయిపోయింది. వీక్లీ వన్స్ అయినా మనం పప్పు తింటూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా చేసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు అట్లా వెజిటేబుల్స్ లేవు కాబట్టి ఇంకా తెప్పించుకోవడానికి కూడా అంత టైం లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పప్పు చేసేద్దాం అనేసి అయితే ఇక్కడ ఉడికించేసుకొని ఇంకా ఎనుపుకుంటూ ఉన్నాను. నార్మల్గా అందరూ చేసే పప్పేలేండి, వెరైటీగా ఏం చేయట్లేదు. పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకొని అయితే ఉడికించుకొని ఉన్నాను. అందుకే కలర్ మీకు ఇట్లా తెలుస్తూ ఉంది. సో ఇంకైతే ఎనిపేసుకున్నాను అనమాట పప్పు సట్లో వేసి అయితే. ఇంకా తిరగబాత వేసేసుకొని అన్నం కూడా ఒక పక్క పెట్టేసుకున్నాను. అన్నము పప్పు తిరగబాత వేసి పెట్టేసామంటే ఇంకా ఈ రెండు రెడీ అయిపోగానే కొంచెం అప్పలం ఏవైనా వేయించేస్తాను. ఎందుకంటే తాలింపు చేయడానికి కూడా అంటే ఏం లేవన్నమాట ఇంట్లో కర్రీస్ ప్రిపేర్ చేయడానికి. ఇంకా వట్టి రైస్ వట్టి పప్పు ఇచ్చామంటే కొంచెం తినడానికి మనకే తినడానికి కష్టంగా ఉంటుంది. అలాంటిది ఇంకా పిల్లలకి ఎలా ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం అప్పలం ఏవైనా వేయించి ఇచ్చేసామంటే, బోటీలు వేయించేదాన్ని ఇంతకుముందు, పిల్లలకి చాలా ఇష్టం అవి, అవి అయిపోయాయి. అందుకని చెప్పేసి ఇంకా అప్పలం అయితే చేసి ఇచ్చేసామంటే తినేస్తారు కదా సైడ్ డిష్గా పెట్టుకొని అని చెప్పేసి ఇంకా అవి అయితే చేద్దామనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎగ్స్ కూడా లేవండి ఇంట్లో, బాయిల్ ఎగ్స్ కూడా పెట్టిద్దామంటే అందుకని చెప్పేసి అనమాట. ఇంకా ఇక్కడైతే తిరగబాత కోసం నేను ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర ఇవి కొంచెం కొంచెం వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా వేసి కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా వేగిన తర్వాత మనం ఎని పక్కన పెట్టుకున్న పప్పు కూడా వేసేసుకొని అయితే తిరగబాత వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుంది. మామూలుగా కొంతమంది తిరగబాత వేసేసి అంటే పోపు పెట్టేసి పక్కకు దించేసుకుంటూ ఉంటారు. అట్లా కాకుండా ఇట్లా ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ బాగా ఉడికించుకున్నామంటే మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి పప్పు అనేది ఎప్పుడు కూడాను. సో ఉడికించుకొని టేస్ట్ ఒకసారి ట్రై చేయండి, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక పది నిమిషాలు బాగా కుక్ చేసేస్తానన్నమాట. ఆ త అప్పటికి అంటే కుక్ అయ్యేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, భలే ఉంటుందన్నమాట. తినేద్దామా వేడి వేడిగా అన్నం వేసుకొని అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మనం ఈ పప్పులోకి కొంచెం సైడ్ డిష్గా ఆవకాయ కానీ, అంటే ఊరగాయలు ఏవైనా మన ఇంట్లో ఉంటే పచ్చళ్ళు కానీ ఇవి పెట్టుకొని కలుపుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితేను. సో పప్పు అలాగే ఆవకాయ ఇంకా అప్పలం కానీ ఇలాంటివి ఏదైనా పెట్టుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడ అప్పలాలు అయితే వేయిస్తూ ఉన్నాను. ఇవి మామూలుగా పెద్దవే అనమాట, కాకపోతే అంత పెద్ద పెద్ద మనము పిల్లలకి పెట్టించలేము కదా, అంటే అవి ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి సగం సగం చేసి ఒక అప్పలాన్ని రెండుగా తుంచేసి ఇట్లా వేస్తూ ఉన్నాను. కొంచెం ఈజీగా కవర్స్లో వేసేసి మనం కట్టించేసామంటే అవి మెత్తబడిపోకుండా వాళ్ళు తినే టైంకి బాగుంటాయి కరకరలాడుతూ అని చెప్పేసి నేనైతే ఇట్లా సగం సగం తుంచేసి అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా వీటిని మనము అలాగే ఒక బాక్స్లో పెట్టించామనుకోండి, ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో తింటారన్నప్పటికీ ఖచ్చితంగా అవి మెత్తబడిపోతాయి. కాబట్టి మామూలుగా మనం ఇంట్లో కవర్స్ ఉంటాయి కదా, వెజిటేబుల్స్ తెచ్చినవి, ఉప్పు పప్పు తెచ్చినవి, అలాంటి కవర్స్లో అయితే వీటిని వేసేసి వాళ్ళకి పెట్టించేసామనుకోండి, ముడి పెట్టేసి వాళ్ళు తినే టైంకి కూడాను కరకరలాడుతూ ఉంటాయన్నమాట. సో నేనైతే ఇక్కడ ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఇంకా క్యారీ కూడా ఇచ్చి పంపించేసానండి. వాళ్ళకి ఇచ్చి పంపించేసిన తర్వాత ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా ఆ తర్వాత వీడియో కూడా ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా సాయంత్రం అయ్యింది, ఒక నాలుగు నాలుగున్నర అట్లా అయ్యిందనమాట. బయటంతా కూడా చెత్తలు ఊడ్చాము. అంటే రేపు మంగళవారం అని చెప్పాను కదా, సో రేపు మంగళవారం కాబట్టి ఇంకా ఇంటి ముందు కల్లాపి చల్లుతాము. ఆంటీ వాళ్ళు అయితే పేడ కూడా తెచ్చిపెట్టేస్తారనమాట, వాళ్ళకి మాకు సరిపడా అయితే. ఇంకా అట్లా సాయంత్రం ఒక ఆరున్నరకి ఆ టైంకి అట్లా మొత్తం కూడా అలికేసి ముగ్గులు పెట్టేసుకుంటానండి. మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి వంట అవి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. సో దానికంటే ముందు చెట్లకైతే డైలీ నీళ్ళు అనేది పడుతూ ఉన్నాను. ఎందుకంటే ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మంచు ఎంత పడుతుందో ఎండ కూడా అంత వస్తుంది కాబట్టి ఇదొక పనిగా పెట్టేసుకున్నాను నేను. ప్రతిరోజు అన్ని పనులు ఎలా చేసుకుంటామో ఇంకా ఈ పని కూడా అలానే పెట్టేసుకొని ఇంకా నీళ్ళన్నీ కూడా పట్టేసి చెత్తలు ఊడ్చేసాను ఒకసారిగా. ఇంకా బయట కూడా అలికేసుకున్నాను. అలికేటప్పుడు వీడియో షూట్ చేయడానికి అక్కడ ఎవరు లేరు, అప్పుడే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి నీళ్ళు పట్టేటప్పుడు తీసారనమాట. సో ఇంకా బాగా అలికేసుకున్నాను. కొంచెం తొందరగానే నేను అలికానులేండి, ఆంటీ వాళ్ళకంటే ముందే. నాకు పనులు ఉన్నాయన్నమాట, వంట కూడా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి కొంచెం తొందరగా. ఇంకా ఈ పనులు పెట్టుకున్నామంటే దాదాపు అలకడానికి అంటే చెత్తలు ఊడ్చి అలికి ముగ్గులు పెట్టేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ ఈజీగా పట్టిపోతుంది నాకు. అందుకని చెప్పేసి నేను ఈరోజు కొంచెం తొందరగానే చేసేసుకున్నామంటే వంట పనులు ఉంటాయి కదా అని చెప్పి నేనైతే కొంచెం తొందరగా వెళ్తున్నట్లుగానే అలికేసాను. అడిగారు కూడాను, ఏమి ఇంత తొందరగా అలికేస్తున్నావని. పని ఉందని చెప్పాను. ఇంకా యాక్చువల్లీ నాకు ఆ రోజు భయంకరమైన హెడేక్ అనమాట. నాకు మైగ్రేన్ ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదండి. ఆ రోజు ఎందుకో మధ్యాహ్నం నుంచి కూడా విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. ఇంకా అట్లా కొంచెం పడుకొని ఉండిపోయాను అనమాట. అందుకే మధ్యాహ్నం వీడియో కూడా షూట్ చేయలేదు నేను. చాలా అంటే చాలా తలనొప్పి వచ్చేసింది నాకు. సో ఆ బాధను తట్టుకోవడం చాలా కష్టం అనమాట నిజంగా హెడేక్ వస్తే మాత్రము. అలాంటిది ఇంకా మైగ్రేన్ ఉన్న వాళ్ళ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది దాని పెయిన్ ఎలా ఉంటుందని చెప్పేసి.
భరించలేనంత నొప్పితో నేను పడుకుండిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పి తొందరగా పనులు చేసేసుకున్నామంటే, ఇంకా ఎర్లీగా పడుకునేసామంటే కొంచెం నిద్ర తక్కువైనా, ఆలోచనలు ఏవైనా ఎక్కువైనా, దేని గురించైనా మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నా అలా హెడేక్ అనేది వస్తుందన్నమాట మైగ్రేన్ ఉన్న వాళ్ళకు కూడాను. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఎట్లయినా సరే బలవంతంగానే పడుకొని నిద్ర వెళ్ళిపోవాలి. మామూలుగా ఈ మధ్య నిద్ర పట్టడం లేదనమాట సరిగా నాకు. అందుకే బలవంతంగా పడుకొని నిద్రపోదాం తొందరగా అన్ని పనులు చేసేసి అని చెప్పి చేస్తూ ఉన్నానండి. ఇంకా అయితే ముగ్గు కూడా పెట్టేస్తూ ఉన్నాను. కలర్స్ అయితే మిగిలిన్నాయన్నమాట ఇంట్లో, అవి ఉంటే అయితే ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఇంతకుముందు అంటే ఎందుకో నాకే వేయాలనిపించింది, అలికినప్పుడే కదా మంచిగా కలగా ఉంటుంది ఇంటి ముందు కాబట్టి కలర్స్ కూడా మనకి కలిపేసినవి అమ్ముతూ ఉంటారనమాట. టెన్ రూపీస్కి ఏమో ఒక్కొక్క ప్యాకెట్, అది ఒకటి త్రీ టైమ్స్కు ఫోర్ టైమ్స్కు వస్తుంది మనం వేసే ముగ్గుని బట్టి. సరే మనం అంత పెద్ద ముగ్గులు కూడా ఏం వేయము, సింపుల్గానే వేస్తూ ఉంటాం కాబట్టి సో తెచ్చేసి పెట్టుకున్నాను అనమాట అన్నీ కూడాను. ఎర్రమన్ను, ముగ్గుపిండి, కలర్స్ ఇవన్నీ కూడా నేను ఒక నెలకి సరిపడా తెచ్చి పెట్టుకునేస్తానండి. ఎందుకంటే మనం ఉన్నదే మట్టి ఉన్న ఏరియాలో కాబట్టి మంచిగా ఇట్లా ముగ్గులు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అనమాట. ఎంతైనా విలేజ్ విలేజేనండి, నిజంగా చెప్తున్నాను. ఇది విలేజ్ కాదు, టౌన్ కాదు, రెండిటికి మధ్యలో ఉంటుంది మేము ఉన్నదైతే. బట్ చాలా బాగుంటుంది అనమాట. అసలు నేను అంతో కొంతో కొంచెమైనా నా తలనొప్పులు, నా టెన్షన్స్ నేను మర్చిపోగలుగుతున్నాను అంటే కేవలం ఈ హౌస్ వల్ల మాత్రమే. అది కూడా ఈ హౌస్ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ వల్ల మాత్రమే అనమాట. ఒక్క మన ఇంటి దగ్గర ఒక నాలుగు చెట్లు పెట్టుకుంటేనే మనం అక్కడ కూర్చొని టీ కాఫీ తాగుతూ ఉంటే ఎక్కడ లేని ఒక మనశ్శాంతి, ప్రశాంతత అనిపిస్తుంది. అలాంటిది ఒక మనం ఇంట్లో నుంచి బయట రాగానే మనకి కనిపించేదంతా కూడా పచ్చని చెట్లు, తర్వాత పొలాలు, ఆవులు, పాలు పిండడము, ఆ పాలు కొలుచుకోవడము, పాలు అమ్మేవాళ్ళు రావడం, అసలు భలే ఉంటుందన్నమాట. అది ఎవరైనా ఉండి అనుభవిస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుందండి. బట్ ఇక్కడ హౌసెస్ కట్టుకునే వాళ్ళకి పెద్దగా ఏం అట్లా అనిపించదు. కానీ ఏముంది ఇక్కడ అని అంటే నువ్వు వీడియో తీయడానికి ఇక్కడ అంత వెరైటీగా ఏముంది అని అంటారు. బట్ అది వాళ్ళకి ఇక్కడ ఉండి ఉండి అలవాటు అయిపోవడం వల్ల వాళ్ళకి అలా ఉంది. కానీ మనలాంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన ప్లేస్ అని నేను అంటాను. ఇంకా మాలాంటి వాళ్ళకి అలాగే ఇంకొంతమందికి ఇది మంచి అద్భుతమైన ప్లేస్ లాగే అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఎవరంటే ఇక్కడ ఇంతకుముందు ప్లాట్స్ కొనేసి హౌసెస్ కట్టేసిన వాళ్ళనమాట. అంటే ఆఫీసర్స్ ఉంటారు కదా, అఫీషియల్గా ఉండాలి అనుకునే వాళ్ళు, అలాగే గవర్నమెంట్ జాబ్స్ జాబ్స్ పరంగా ఉండే వాళ్ళు ఏంటంటే ఇక్కడ మంచిగా హౌసెస్ కట్టేసుకొని ఉంటారనమాట. అలాంటి వాళ్ళకు కూడా ఇది అంటే పీస్ఫుల్గా ఎవరైతే ఉండాలనుకుంటారో వాళ్ళు ఇటు పక్కకు వచ్చేస్తారండి. నిజంగా చెప్పాలంటే టౌన్లో ఉండి ఉండి బోర్ కొట్టేసిన వాళ్ళు. అట్లనే మేము కూడా వచ్చామన్నమాట. ఎంతసేపు దాదాపు ఒక ఎయిట్ ఇయర్స్గా మేము టౌన్లోనే ఉన్నాం కాబట్టి నాకు కూడా ఇక్కడే ఉండాలి అనిపించింది అనమాట. మేము ఈ హౌస్ చూసేకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో దూరం కదా అని అనుకున్నాం, కానీ లేదు మనకి ఇదే కరెక్ట్ అయిన ప్లేస్ అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట.
అట్లా ఒక టూ ఇయర్స్ అయిపోయిందండి మేము ఈ ఇంట్లోకి వచ్చి కూడాను. ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ కూడా ఇక్కడే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్తే సొంత ఇంట్లోకి వెళ్ళాలని అయితే ఒక ఆశయం పెట్టుకున్నాము. చూద్దాం అది ఎంతవరకు నెరవేరుతుందో ఎంతవరకు జరుగుతుందో తెలియదు. సో మన సంకల్పం గొప్పదైతే మనం అనుకున్నవన్నీ జరుగుతాయి అంటారు కదా. సో ఆ దేవుడి మీద భారం వేసుకొని ముందుకు వెళ్ళిపోవడమే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.